నమస్తే అండి, నేను మీ అనిల్ కేతా. Welcome to Janagalam. Y S Jagan ఇవాళ మేనిఫెస్టో రిలీజ్ చేశారు. ఆ మేనిఫెస్టోకి సంబంధించి వచ్చే ఎన్నికల్లో విజయావకాశాలు ఏ విధంగా ప్రభావితం కానున్నాయి, గడిచిన ఐదేళ్ల కాలంలో వైఎస్ జగన్ చెప్పిందేంటి, రేపటి రోజున ఆయన్ను ప్రజలు గెలిపిస్తే ఆయన ఏం చేస్తానని హామీ ఇస్తున్నారు వంటి అంశాలకు సంబంధించి ప్రస్తుతం JanaGalam విశ్లేషణ చేస్తుంది. ప్రస్తుతం మనం చూస్తున్నాం జగన్కు సంబంధించినటువంటి మేనిఫెస్టోలోని అంశాలు. ప్రధానంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఈ మేనిఫెస్టో విషయాలను మనం చూసినట్లయితే మసిపూసి మారేడుకాయ చేస్తున్న చందంగా కనిపిస్తోంది. ఇంకా ప్రజలకు అర్థమయ్యే విధంగా చెప్పాలంటే కొత్త సీసాలో పాత సారా అనే సామెత ఖచ్చితంగా దీనికి సరిపోతుంది. ప్రస్తుతం మనం చూస్తున్నాం అభివృద్ధి, విద్య, వైద్యం, వ్యవసాయం, ఉన్నత విద్య, నాడు నేడు, ప్రజ పేదలందరికీ ఇల్లు, మహిళా సాధికారత, సామాజిక భద్రత, ఇవన్నీ ఐదేళ్ల కాలం ఈ రాష్ట్రాన్ని పరిపాలించిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేయలేదని భావించాల్సిన పరిస్థితి ప్రస్తుతం ఈ మేనిఫెస్టో చూసిన తర్వాత కలుగుతోంది. నవరత్నాల పేరుతో రాష్ట్రాన్ని సమగ్రాభివృద్ధిలో నడిపిస్తానని, రాష్ట్రంలో సంక్షేమానికి పెద్దపీట వేస్తానని ప్రగల్భాలు చెప్పిన జగన్ నూట యాభై ఒక్క సీట్ల అఖండ మ్యాండేట్తో ఈ రాష్ట్రంలో పరిపాలన వెలగబెట్టిన తరువాత ఏదైనా కొత్త తరహా ఆలోచనలతో ప్రస్తుతం ప్రజల ముందుకు వస్తారని ప్రతి ఒక్కరూ ఆశించారు. ఖచ్చితంగా రేపటి రోజున ఈ రాష్ట్ర భవితవ్యానికి భరోసా ఇచ్చే విధంగా జగన్ ఎత్తుగడ ఉంటుందనే ప్రతి ఒక్కరూ ఆలోచనలు, అంచనాలు ఉన్నాయి. కానీ వాటన్నిటికీ భిన్నంగా చతికిలపడిన మేనిఫెస్టోను ప్రస్తుతం మనం ఇక్కడ చూడగలుగుతున్నాం. ఇందులో కొత్త అంశాలు ఏమీ లేవు, పూర్తిగా అన్ని పాత విషయాలు మాత్రమే ఇక్కడ ప్రతిబింబిస్తున్నటువంటి విషయం. అయితే